నువ్వు నోరు ఫస్ట్
నువ్వు నోర్మయ్య
స్కూల్ పోకుండా చదవకుండా ఏం పోకుండా ఇంకా గట్టి మాట్లాడుతుంది ఇంకా ఏయ్, ఏయ్, నోరు
ఏయ్ ఏయ్ ఏయ్
స్కూల్కి మో- పోని వాళ్ళకు మాట్లాడే లేదే లేదు ఉమ్?
ఇక్కడ ఉంది కేట వచ్చింది కేట కప్పింది
ఏ నేను కరెంట్ బంద్ చేసా ఇప్పుడు ఏ, బంద్ చేసా ఇప్పుడు కరెంటు
ఏయ్
ఎందుకు అని
అనుకో
నువ్వు స్కూల్కి పోతలేవు
పోట పోట
ఏ వద్దు నువ్వు నువ్వు పోయేంత వరకు స్కూ- కరెంట్ ఆన్ చేయను ఉమ్? ఉమ్.
ఏయ్ ఆటో
ఏ వదలకు మళ్ళా వదులుతున్నావు ఉమ్. వదులుతున్నావు నువ్వు
అమ్మకు పంపిద్దామే అమ్మకు పంపిద్దామా
ఆ?
వద్దు వద్దు కప్పిస్తున్నా
నీ వీడియో కనిపిస్తున్నామా చిన్ను ఉల్టా చేసేసినావు చిన్ను
ఇట్ట ఉట్ట
ఇద్దరం వస్తున్నామా వస్తున్నామా ఇట్లా తిప్పు ఫోన్ తిప్పు ఇట్లా తిప్పు వస్తున్నామా
ఏ నువ్వు వాటర్ మొత్తం వేస్ట్ చేసినావు వచ్చి ఆ?
చేయలే కింద పోయలే నిన్ను లాలా తాగినా
తెల పోయా పోతాయినా
ఏ ఏడరా నువ్వు పడుకున్నావా నైట్ ఏడ పడుకున్నావు ఏడ పడుకున్నావు నువ్వు ఆ?
పక్కన ఎక్కుట
ఏడ పడుకున్నావు ఏడ పడుకుంటావు ఏ లేదు రోడ్డు మీద పడుకోవాలి నువ్వు స్కూల్కు
ఎక్కుట
ఎందుకు
స్కూల్కి పోని వాళ్ళు ఇక్కడ ఇంట్లో పడుకోనికి లేదు రోడ్డు మీద పడుకోవాలి పోయి
ఎందుకు
అనుకో
ఏ నువ్వు స్కూల్కి పోతలేవు కదా ఆ, మరి
పోతా
పోతా
ఎప్పుడు పోతావు
నాకు టైం వచ్చినప్పుడు
రేపు చేపట్టినప్పుడు
ఎప్పుడు వస్తా టైం
ఇంకా సిక్స్ మంత్స్
చేతిపై
ఏ సిక్స్ మంత్స్ వరకు రోడ్డు మీద పడుకో నువ్వు
ఎందుకు
అందుకు
నీకు దుప్పట్లేదు ఏం లేదు రోడ్డు మీద అట్లే పడుకోపో
నాన్న తెచ్చిండు
నన్ను తిను
ఏ అయినా అదే నాన్న తెచ్చిన దుప్పటి నీకు ఇయ్యాలి నేను
నా దగ్గర ఉంది
నా తక్కువ
ఉమ్.
అమ్మ దాచిపెట్టింది
ఉన్నాను అమ్మ తాత పట్టింది అమ్మ తాత పట్టింది
ఉమ్. అది కూడా నేను తెచ్చి పెడతా నేను పక్క పెట్టేస్తా నువ్వు రోడ్డు మీద పడుకోపో
ఎందుకు
అందుకు
నువ్వు స్కూల్కి పోకుండా ఏం పోకుండా మాట్లాడుతున్నావు ఇంకా
నువ్వే పడుకోపో. నువ్వు ఎందుకు డ్యూటీకి పోలే అను నువ్వు ఎందుకు డ్యూటీకి పోలే
నువ్వు
స్కూల్కి పోకుండా ఎక్కడ పోకుండా ఇంకా
చిన్ను.
వచ్చింది వచ్చింది
ఆ, వచ్చిందా నువ్వు ఎందుకు డ్యూటీకి పోలే
తూటి పట్టుమమ్మని
ఆ, డ్యూటీకి ఎందుకు పోలే అడుగు
తూటి ఎందుకోలే
నువ్వు స్కూల్కి ఎందుకు పోలేవు మరి
నాకు లేదు
లేదు
నాకు కూడా లేదు మరి
నీటి కాక
నీతో మరి మాట్లాడాలి మరి ఆ.
మాకు
నేను ఆడుకుంటా
పని చేయమంటే ఒక్క పని చేయవు ఏం చేయవు తిరుగుతుంటావు ఆ?
ఎందుకు చెయ్యాలి
నువ్వు
నువ్వు పో ఫస్ట్
నువ్వు పో నేను చెయ్యా
ఏయ్ చేతగా ఆటో దీపం తక్కువ ఆటో దీపము తెయ తక్కువ
ఆ? ఆటో పంపిస్తావా ఆ? దీపం పెడతావా
తెయ తక్కువ దీపం నీకు నువ్వు తప్పకి పోతా
ఆ? ఏడిపోతావు
నీ చేత
నేను మిట్టుగానితో చెప్పి కొట్టిపిస్తాను నీకు సాయంత్రం మిట్టుగాని చెప్పి కొట్టిపిస్తాను నీకు సాయంత్రం ఏమనుకుంటున్నావు ఏమో ఒళ్ళుతున్నావు గట్టిగా.
ఎందుకు? చిన్ను చిన్న గుళ్ళ దీపం ఎవరు ముట్టిస్తారు బెల్ ఎవరు కొడతారు గంట
నేనే
ఇంకా దీపం ఎవరు పెట్టిస్తున్నారు ఇంకా ఇంకా అక్కడ ఒక ఆంటీ పెడుతుంది కదా ఆమె పేరు ఏం పేరు
అమ్మ నువ్వే ముట్టామే
ఆహా ఇంకో ఆమె దీప అంటే వస్తుంది కదా ఆమెకి ఏమంటావు
ముట్టామే దీపాట నోటు
ఆ, ఏమనాలి చిన్ను దీప
కొట్టే ఆ అటి ఆ అటి
కొడుతుందా ఏమనాలి ఆమెను ఆంటీ అన్న ఆమె పేరు ఏం పేరు ఆహా ఆంటీ పేరు ఏం పేరు
అటి అటి దీప
ఆంటీ పేరు దీపనా
అటి దీప
ఆంటీ దీపనా?
ఆ.